అండి, మా అక్క ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచి కొన్ని క్వశ్చన్స్ అనమాట. మీ అక్క కనిపించట్లేదేంటి, మీరే చేస్తున్నారు వంట, అక్కడికి వెళ్ళినా ఇక్కడున్నా మీకు వంటపనులు తప్పవా, ఇలాగా అలాగా అని చెప్పి కామెంట్ చేస్తున్నారనమాట. నేనైతే మా అక్క ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచి వంట పనులు అయితే ఏం చేయట్లేదండి. అన్ని పనులు మా అక్కే చేసుకుంటుంది. ఏదో కొంచెం కొంచెం సాయం చేస్తున్నాను అంతే. ఇంకా వంట అంటారా, మా అక్క సూపర్ చేస్తుంది వంటలు. వెళ్ళిన రోజు చికెన్ కర్రీ ఒక్కటే నేను వండాను, తర్వాత వంటలన్నీ మా అక్కే అనమాట. ఇంకా ఈవేళ బ్రేక్ఫాస్ట్కి ఉల్లిగారెలు అయితే వేసిందనమాట. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి అయితే చేపల పులుసు అయితే పెట్టింది, బెండకాయలు వేసి. ఇది మా అక్క చేతి చేపల పులుసు అనమాట. మా అక్క ఎందుకు కనిపించట్లేదు అంటే కొంచెం నైటీతో అది ఉంటుంది, అందుకని చెప్పి నేను వీడియోస్ తీయట్లేదనమాట, బాగోదు కదా అని చెప్పి. మా లక్కోడికి ఇష్టమని గోరింటాకు అయితే తెప్పించింది అనమాట. వాళ్ళ అన్నయ్యలకి చెప్పింది, వెంటనే వెళ్ళి తెచ్చేసారనమాట. ఇంకా వాటిని శుభ్రం చేసి మిక్సీ పట్టి లక్కోడికి ఇంకా హనీకి గోరింటాకు అయితే పెడతాము. ఈ లోపు అయితే మా లక్కోడు హెయిర్ కట్ చేయించుకుని వస్తానమ్మా అని చెప్పి వాళ్ళ పెద్దమ్మ కూడా వెళ్ళిందనమాట. హెయిర్ కట్ ఎలా ఉందో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అలాగే ప్లీజ్ వీడియోని.